ప్రతి న్యూస్ పేపర్ లో ప్రతి ఛానల్ లో మన గురించి న్యూస్ పాజిటివ్ గా రావాలి గత అనుభవాలతో విసిగి వేసారిపోయిన ప్రజలు ఈ పార్టీకే మొగ్గు చూపుతున్నారు అలాగే ఎగ్జిట్ పోల్ సర్వే కూడా మనకు అనుకూలంగా ఉండాలి సర్వే కే हिसाब से ये पार्टी को 80% मतदान हुए हैं ना కావాలంటే మన పార్టీ ఫీవర్ తెలిసేలా ఉండాలి అన్నదే గెలుస్తాడు ఐదు రోజులు ముందు డబ్బిస్తే తాగి మర్చిపోతారయ్యా ముందు రోజు రాత్రి ఇవ్వాలి దానికి ఒక్క రోజు ముందు లక్ష్మీదేవి గాల్లోకి లెగిసిచ్చావు అందరూ అంటూ ఉంటారు డబ్బు శాశ్వతం కాదు మనుషులే శాశ్వతం ఇక్కడ మనుషులు చచ్చిపోతున్నారు తప్ప కరెన్సీ చావటల పనిచేయండి ఈ మనుషులు పోయే లోపు డబ్బుని పనిచేయండి నజీ ఎలక్షన్ జాగ్రత్తలు చూసుకుని నేను మళ్ళీ వస్తాను నా నాయనక రావద్దు ఏం తెచ్చుకోలేదండి ఎలాగో నీ దగ్గర ఉంటాయి కదా వాడుకుంటారు చాడిచ్చావు షూట్ చేసావు ఇంకా కసి తీరలేదా నీకు ముందుకొస్తున్నా ఆ రోజు నేను ఎందుకు చంపలేదు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు కానీ ఆ రోజు నాకు మంచి జరిగింది ఆ సింపతితో ఎమ్మెల్యేగా గెలిచాను ఇంత పిఎం ఎత్తుకి అనుకుంటే జరుగుతోందిరా ప్రధానమంత్రి కావాల్సిన వాటిని రాజకీయ జీవితం లేకుండా చేసావు కదా నీ మీద పగతోనే బతుకుతున్నాను అనుకున్నావా నీలాంటి వాళ్ళు నా జీవితంలో చాలా మంది ఉన్నారు ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క నువ్వు మళ్ళీ నా జీవితంలో కట్టొచ్చావంతే నేను తలుచుకుంటే నేను చంపటం పెద్ద పని ఏం కాదు ఏం చేస్తావురా కొట్టింది చాలు చిత్రం ఎక్కడ చిత్రం లేదమ్మా చంపిసాం ఊరిని జోక్ చేసా చిత్రి ఉంది ఒక జోక్ చేస్తే ఆరుగురు పోయారు ఇక్కడ ఇలాంటి టైంలో జోక్ చేయకూడదు చిత్రని తీసుకొస్తే నేను వస్తానని మాత్రమే నీకు తెలుసు వస్తే నేనేం చేస్తానో నీకు తెలియదు తెలీదు తెలీదు తెలియకే పిలిచాను చూపించరా చూపించరా చూపించు రే నీ రేంజ్ ఏంటో తెలుసుకోవాలరా నేను నీ మొత్తం కేలవెట్టు చూడాలనుందా చూపించు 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 నువ్వు అంతగా ముచ్చట పడితే నేనెందుకు అవుతా ఈ రోజు నీ హిస్టరీ చిరిగిపోతు మళ్ళీ మాట్లాడటానికి నువ్వు ఉండవు నీ గురించి మాట్లాడటానికి ఇంకెవడో ఉండవు はい నోట్ బ్యాలెన్స్ ఫినిష్ అయ్యే లోపల చిత్రం చూపించు నువ్వు చూపించపోతే ఆ తర్వాత చిత్రం ఎక్కడుందని అడగను కూడా అడగను ఆటోమేటిక్గా అదే ఆటోలో నువ్వు కూడా పోతావు thank oh చంపేస్తా చంపేస్తా దీని చంపేస్తా ఇలా ఉన్నవెంట్రా ఫస్ట్ టైం నా జీవితంలో ప్రతికితే చాలనిపించింది నిన్ను తను వదిలే అంటే నన్ను ఏమైనా చేసుకో నేను ఏం చేయగలుగురా నిన్ను చనిపడ తప్ప ఇంకేం చేయగలను నీ చేస్తుంటే చూడాలన్నారా నాకు నొచ్చి గజ గజ గట్టా కాల్చాను రా నాకు కాల్చుకో కాల్స్తావా కాల్చుకోమంటావా కాల్చుకుంటావా హా ఏ విన్నావురా కాల్చుకో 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 కాల్చుకో

ఐ లవ్ యూ నేను ఇంకా మోసం చేస్తున్నాను అనుకుంటున్నావు కదా చచ్చిపోయేట పిడవడా పతని నీకేం కాదు బుల్లెట్ దిగింది నా కానీ ప్రేమ నిజం నువ్వు బతుకుతా ఒకవేళ నేను పోతే వెళ్ళనుకోండి కానీ నీ ప్రేమ నిజమై నేను బతికి పోతే ఇండియా భారతదేశపు పద్నాలుగో ప్రధానమంత్రిగా గురుగోవింద్ పటేల్ రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు పదవి బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన ముంబై లీలావతి హాస్పిటల్లో కోలుకుంటున్న ప్రముఖ బిజినెస్ మ్యాన్ విజయ్ సూర్యన్ కలవడానికి వెళ్తున్నట్లు సమాచారం జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఈ రోజు సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ అధినేతగా ఎదిగారు సాక్షాత్తు ప్రధానమంత్రి ఈ రోజు మిమ్మల్ని చూడడానికి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను జీవితం అనేది ఒక యుద్ధం దేవుడు మనల్ని వార్ జోన్ లో పడేశాడు బి అలర్ట్ ప్రొటెక్ట్ యువర్ సెల్ఫ్ లైఫ్ లో ఒక గోల్ అంటూ పెట్టుకోండి కసితో పరిగెత్తండి పాడాలనుకుంటే కసిగా పాడేయండి చదవాలనుకుంటే కసిగా చదివేయండి లైఫ్లో ఏ గోలు లేనోళ్ళు మాత్రం వీలైనంత త్వరగా చచ్చిపోండి మీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు గుర్తుపెట్టుకో నీకంటే తోపెవడు లేడు ఇక్కడ నీకేదనిపిస్తే వచ్చి ఎవడి మాట వినొద్దు మనిషి మాట అసలు వినొద్దు నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే करते देमा तिरपौल चल